Hi friends, welcome to my channel Venu Pari vlogs and tips. ముందుగా అందరికీ హ్యాపీ మహాశివరాత్రి ఫ్రెండ్స్. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మేము ధర్మపురి క్షేత్రం, ఇది ధర్మపురి క్షేత్రం దీప్తి శ్రీనగర్ నుంచి లోపలికి వెళ్తే ఇలా ఉందండి. డెకరేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళలేదు మనము, లోపలికి వెళ్ళాకైతే ఇంకా చూద్దాం. చాలా బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పబ్లిక్ కూడా చాలా బాగా వస్తున్నారు. ఈవినింగ్ టైం కాబట్టి పబ్లిక్ అయితే చాలా బాగుంది. రష్ కూడా చాలా ఉంది అని విన్నాను, మా ఫ్రెండ్స్ వెళ్ళారు చెప్తే, అందుకని నేను కూడా ఇక్కడ బాగుందంటే నేను కూడా వచ్చాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి, డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. మనమైతే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత రష్ ఎలా ఉందని ఏంటి అనేది చూద్దాము. ఫైనల్లీ వచ్చేసాము మనమైతే టెంపుల్ దగ్గరికి. చూడండి, ఇక్కడైతే బార్కెట్స్ పెట్టేసి శివుని చూడండి ఎలా అలంకరించారు. ఎంట్రన్స్ అనమాట ఇది. పబ్లిక్ చూడండి, రష్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా రష్ ఉంది. డెకరేషన్ అయితే ఫ్లవర్స్ తోటి మామూలుగా చేయలేదు. చూడండి డెకరేషన్ ఇంకా లోపల ఇంకా చాలా బాగుంది. లోపలికి వెళ్ళాకైతే చూపిస్తాను చూడండి. శివుణ్ణి లైటింగ్ తోటి ఎక్కడ చూసినా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. లోపలైతే శివలింగంతో ఫ్లవర్స్తో శివలింగం తయారు చేశారు. లెఫ్ట్ సైడ్లో చూస్తే మనకి ఫ్లవర్స్ తోటి శివలింగం తయారు చేశారు. డెకరేషన్ అయితే మామూలుగా లేదు. ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది అన్నమాట. ప్రోగ్రామ్ అయితే వీడియో తీయలేకపోయినాము మేము, వెళ్ళేసరికి టైమింగ్ అయితే అయిపోయింది. దానివల్ల నేను ప్రోగ్రామ్ అయితే వీడియో తీయలేకపోయినాను. చూడండి, ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు, ఫుల్ రష్ ఉంది. నాకైతే 1.5 అవర్ పట్టింది దర్శనం కంప్లీట్ అవ్వడానికి. దర్శనం కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే గుళ్ళకి ఎంటర్ అయ్యాం. ఇంకా అది దర్శనం అయిపోయినా వెళ్ళేవాళ్ళు అనమాట అక్కడి నుంచి. ఇప్పుడు ఎంటర్ అయ్యాం. చూడండి డెకరేషన్ చూడండి. ఇటు వైపు చూస్తే శివలింగం ఫ్లవర్స్ తోటి శివలింగం తయారు చేశారు. డెకరేషన్ అయితే మామూలుగా లేదు. చూడండి ఎంత అందంగా ఉంది, సో బ్యూటిఫుల్. ఇక్కడ ఎదురుగా వినాయకుడు స్వస్తికేసి రోజా ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. చాలా బాగుంది, ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది. చూడండి లోపల అయితే ఫ్లవర్స్తో బాగా డెకరేషన్ చేసినారు. పబ్లిక్ అయితే బాగా వచ్చారు. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. పక్కనే అమ్మవారు ఉంటారు అన్నమాట, అక్కడికి వచ్చాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ పెట్టారండి back side, temple back side బాగుంది. పైనుంచి శివుని వచ్చి కింద.